అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ వంకాయ శనగల కూర అండి. ఇది చాలా బాగుంటుంది టేస్టు. ముందుగా వంకాయలు తీసుకున్నాను. ఈరోజు మా పెరట్లో కాసిన వంకాయలేనండి. చాలా లేతకాయలండి, చెట్టు కోసాను. ఇవి ఎంతైనా కూడా చెట్టు మీద తెంపిన కాయలు చాలా టేస్ట్ ఉంటాయి కదండి. బాగానే కాసాయి, ఓ హాఫ్ కేజీ పైనే ఉంటాయి. మూడు చెట్లండి. చెట్లన్నీ ఒకేసారి తెచ్చినా కూడా కొంచెం పొడవు కాయలు, కొంచెం కొరుసుకాయలు కూడా ఉన్నాయి. చక్కగా ఉన్నాయండి, లేతకాయలేను. ముందుగా వంకాయలు తీసుకున్నాను. తర్వాత ఇవి కాబోలి శనగలు అంటారు కదండి, కూర శనగలు. మార్నింగే కూర చేయాలనుకుంటే రాత్రే కడిగి నానబెట్టుకోవాలండి వీటిని. ఇలా నీళ్ళు పోసి నానబెట్టుకుంటే చక్కగా పెద్దగా అవుతాయి ఈ శనగలు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలో కూడా చాలా బాగుంటుంది. తర్వాత వీటిని మార్నింగ్ కడిగి ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి వీటిని తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. చాలా పెద్దగా అవుతాయండి ఇవి. ఈ కూర శనగలు టేస్ట్ వేరుగా ఉంటుంది. శనగపప్పుతో చేసిన దానికన్నా కూడా ఇది బాగుంటుందండి. ఇలా ఒక ఉడుకు అయితే చక్కగా మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు వంకాయ ముక్కలు కోసుకోవటానికి కొంచెం ఉప్పు, పసుపు వేసి నీళ్ళు వేసుకోవాలండి. ఆ నీళ్ళల్లో వేస్తే వంకాయ ముక్క కండర ఉండదండి, లేదంటే కనుక కొంచెం చేదనిపిస్తుంది. ముందు కోసేటప్పుడే పసుపు, ఉప్పు వేసి నీళ్ళు పోసి దానిలో ఈ వంకాయ ముక్కలు వేస్తే చక్కగా కూర బాగుంటుందండి. తర్వాత ముందుగా ఉడికించుకున్న శనగలు మనం ఈవినింగ్ వండుకోవాలనుకుంటే పొద్దున పూటలు నానబెట్టుకోవాలండి. తర్వాత ఈ ఉడికించిన శనగలు, దీనికి ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, మీడియం సైజ్ది సన్నగా కోసి పెట్టుకున్నాను. తర్వాత చిన్న సైజు టమాటాలు రెండు తీసుకున్నానండి. అవి సన్నగా ముక్కలు కోసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నాను. దాక వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి ఈ కూరకు తగినంత. ఎంతైనా కూడా వంకాయ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసాను కదా, ఆయిల్ వేడయిన తర్వాత కొంచెం తాలింపుకి శనగపప్పు, అలాగే మినప్పప్పు, కొంచెం ఆవాలు, ఈ పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర కూడాను. ఎంతైనా కూడా కాకపోతే మా బాబు వెల్లుల్లి తినడండి, వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఆవాలు వేసాను.
జీలకర్ర వేసి తాలింపు వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి తినడు, అక్కడ మధ్యలో ఎప్పుడన్నా కూరల్లో వేస్తుంటే తర్వాత గొడవ చేస్తాడు. తర్వాత కాస్త కరివేపాకు వేసుకోవాలండి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా ఈ కాలం చీడబట్టేస్తుందండి, బాగోట్లేదు. రెండు రెమ్మల కరివేపాకు వేసాను. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ తాలింపులో కరివేపాకు వేస్తే ఎంత ఫ్లేవర్ వస్తుందోనండి, మంచి సువాసన వస్తుంది. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేగిందండి. ఈ మార్నింగే కదండి, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు వెహికల్స్ బాగా వెళ్తున్నాయి, పక్షుల అరుపులు కూడాను. కొంచెం చిటికెడు పసుపు వేసి చక్కగా కలుపుకోవాలండి. కూర మంచి కలర్ ఉంటుంది, పసుపు వేయటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలండి. వంకాయ ముక్కలు ఏ కాలం అయినా కూడా ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో వేస్తే ముక్క తెల్లగా ఉంటుంది, కండలు ఉండదండి, చేదు వస్తుంది కదా, అలా ఉండదు. తర్వాత ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ సరిపడా వేసుకుని మొత్తం కూడా కూరని కలపాలి. ఇలాగా ముక్కలకంతా కూడా పడుతుంది సాల్టు. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వంటలు మీరు కూడా చేసి ఎలా ఉంది కూడా కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసి మొత్తం కూడా ఇలా కలపాలి. టేస్ట్ పరంగా బాగుంటుందండి. ఇది రైస్లోకి, చపాతీ, రోటీలో కూడా చాలా బాగుంటుంది కూర. ఈ ఫంక్షన్లలో కూడా ఇలాగనే చేస్తారండి, శనగల కూర వేసి వంకాయ శనగల కూరకి. ఇప్పుడు వంకాయ మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, రెండు టమాటాలు అయితే సరిపోతాయండి. కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది, రుచి కూడా బాగుంటుంది టమాటా వేయటం వల్ల. ఇలా ఎర్రగా పండిన కాయలే వేయాలండి, పచ్చివి బాగోవు టమాటా కూరలో వేసేటప్పుడు. కలిపి మూత పెట్టాలండి ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మగ్గినాక ఇలా కారం వేసుకోవాలండి. దీనికి సరిపడా కారం వేసి ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న కూర శనగలు ఉన్నాయి కదండి, ఇవేనండి కాబోలీ శనగలు అంటారు కదా, అవి వేసుకోవాలండి. ఈ కాబోలీ శనగలతో కూడా చాలా రకాల రెసిపీస్ చేయొచ్చండి.
కూరలకే కాకుండా ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చండి ఈ శనగలతోటి. తర్వాత కొంచెం నీళ్లు పోయాలండి. మనం గ్రేవీ కూడా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మనం ఎక్కువ వాటర్ వేయకూడదు దీనికి. మూత పెట్టి ఉంచి చూస్తే అది అలా ఆయిల్ పైకి రావాలండి. అయిన తర్వాత దీన్ని ఎక్కువ కలపకూడదు. కలిపితే వంకాయ ముక్కలు మరీ పేస్టుల్లో అయిపోతాయి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత దీనికి కొంచెం గరం మసాలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుందండి. నేను ఇది గరం మసాలా ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. బయట మసాలాలు కల్తీలు ఉంటాయి అంటారు కదండి. తర్వాత మూత పెట్టి ఇక మనం సర్వ్ చేసుకోవటమేనండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి కూరని మూత పెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి, ఎందుకంటే ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా పడుతుంది. ఇలా గార్నిషింగ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. వంకాయ శనగల కూర అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.